ఈ దేశాన్ని రక్షించేది ఏదైనా ఉన్నదా అంటే భారత రాజ్యాంగం మాత్రమే ఈ దేశాన్ని రక్షిస్తా తప్ప రామాయణం ఈ దేశాన్ని రక్షించదు, రాముడి దేశాన్ని రక్షించడు, భారతం ఈ దేశాన్ని రక్షించదు, శ్రీకృష్ణుడి దేశాన్ని రక్షించదు, మహాభారతం ఈ దేశాన్ని రక్షించదు. కనుక ఈ దేశాన్ని మనల్ని రక్షించేది ఎవరయ్యా అంటే ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, మహిళలని, అగ్రకులాల్లో ఉన్న పేదలని రక్షించేది ఎవరయ్యా అంటే భారత రాజ్యాంగం మాత్రమే రక్షిస్తుంది తప్ప ఇంకెవరు రక్షించదు అనేది మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అందుకే భారత రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలి. ఎందుకంటే అంబేద్కర్ రక్త మాంసాలు భారత రాజ్యాంగంలో ఉన్నాయి. 3 సంవత్సరాలు కష్టపడ్డారు. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మాణం చేశాడు. 2000 సార్లు ఆ రాజ్యాంగ పరిషత్తులో అంబేద్కర్ ప్రసంగాలు ఇచ్చాడు. 2000 సార్లు ప్రసంగాలు ఇచ్చి రాజ్యాంగాన్ని రాసి ఈ దేశానికి ఇచ్చాడు. ఆ రాజ్యాంగంలో ఇంకా ఎన్నో లోపాలు ఉండవచ్చు. ఆ లోపాలను సరి చేసుకుంటూ ఉన్న రాజ్యాంగాన్ని రక్షించుకుంటూ మనం ముందుకెళ్ళినప్పుడే ఈ దేశం సమగ్రమైన దేశంగా మారుతుంది. బుద్ధుడు చెప్పిన దేశం, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశించిన దేశం, అంబేద్కర్ కోరుకున్న దేశం, ఆ అంబేద్కర్ జీవితంలో భాగస్వామి అయిన రమాబాయి ఎన్నడూ సుఖపడలేదు. ఆ రమాబాయి ప్రపంచ మేధావైన అంబేద్కర్ ఉన్న రోజుల్లో ఆమె సంతోషంగా ఉన్న రోజు ఒక్క రోజు అంటే లేదు. కూలి పని చేసుకున్నది, కష్టపడ్డది, పిల్లల్ని పెంచింది, పెద్దగా చేసింది. అంబేద్కర్ విదేశాల్లో చదువుకుంటూ ఉంటే, ప్రియమైన రమ, నాకు చదువుకోవడానికి డబ్బులు లేవు, తినడానికి డబ్బులు లేవు, ఒక్క పూట తిండి ఉంటే చాలు, నేను ఈ పుస్తకాలు చదువుకోగలుగుతాను, నీ దగ్గర ఏమైనా డబ్బులుంటే పంపిస్తావా అని ఆమెకు లెటర్ రాస్తే, ఒకవైపు అనారోగ్యంతో ఉన్న బిడ్డకి ఆరోగ్యం బాగు చేయాలన్నా, హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా, ఈ డబ్బులని అంబేద్కర్ పంపించాలంటే ఆ తల్లి రమాబాయి ఆ బిడ్డ ఆరోగ్యం కంటే తన భర్త చదువుకోవడమే ముఖ్యమనుకున్నది. తన దగ్గర ఉన్న డబ్బులని పంపించి అంబేద్కర్ చదువుకోవడానికి ఉపయోగపడ్డది. అలాంటి గొప్ప మాత విగ్రహాన్ని అంబేద్కర్ పక్కనే మీరు పెట్టుకున్నారు. ఆమె సరిగ్గా కట్టుకోవడానికి చీర, చినిగిపోయిన చీర ఉంటే ఆ చినిగిపోయిన చీరని సూది తీసుకొని కుట్లు వేసుకొని ఆ చినిగిపోయిన చీర కట్టుకున్నది. రైవిక చినిగిపోతే ఆ రైవిక కనిపించకుండా కొంగు కప్పుకున్నది. అంబేద్కర్కు తన జీవితం అంతా సర్వస్వం దారపోసి ఈ ప్రపంచ మేధావిగా, భారతదేశ మేధావిగా అంబేద్కర్ మారడానికి రమాబాయి చేసిన కృషిని మనం ఎవ్వరూ మర్చిపోకూడదు. అందుకే మిత్రులారా, ఈరోజు పిల్లలైనా మీ పిల్లలకి చరిత్ర చెప్పండి. ఇవాళ వృధాగా డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కింది కులాల వాళ్ళు. అంబేద్కర్ను చూసి నేర్చుకోండి, పూలేని చూసి నేర్చుకోండి. మీరు సంపాదించిన డబ్బును మీరు ఉట్టిగా ఖర్చు పెట్టకండి, దేవుళ్ళ పేరు మీద ఖర్చు పెట్టకండి, ఫంక్షన్ల పేరు మీద ఖర్చు పెట్టకండి, తాగుడకు ఖర్చు పెట్టకండి, జాతరలకు ఖర్చు పెట్టకండి. మీరు చేసే ఖర్చు, ప్రతి ఖర్చు ఈ డబ్బు ఎక్కడికి వెళ్తుందో ఒక్కసారి ఆలోచించండి. మీరు జాతరల కోసం వెళితే ఒక 10,000 ఖర్చు పెడితే ఆ 10,000 అక్కడ అమ్ముకున్న వస్తువులని తయారు చేసిన పెట్టుబడిదారుల చేతుల్లోకి డబ్బులు వెళతాయి, అగ్రకులాల చేతుల్లోకి డబ్బులు వెళతాయి. మీరు తాగితే ఎంతో మంది పురుషులు ఉన్నారు, ఇవాళ అంబేద్కర్ విగ్రహం పెట్టుకున్నారు. ఈ ఊరిలో ఉన్న యువత ఈ రోజు నుంచి అంబేద్కర్ సాక్షిగా ఒక నిర్ణయం తీసుకోండి. మేము ఈ రోజు నుంచి మద్యాన్ని మానేస్తాం, మేము తాగకుండా ఈ రోజు నుంచి నిర్ణయం తీసుకుంటామని నిర్ణయం తీసుకోండి. మీరు తాగటం మూలంగా మీరు సంపాదించిన డబ్బు మీరే ఖర్చు పెడుతున్నారు. తాగటం వలన మీ కిడ్నీ చెడిపోతుంది, మీ లివర్ చెడిపోతుంది, మీ గుండె చెడిపోతుంది. మీరు తాగి కక్కుకుంటే మీ భార్య మీకు సేవలు చేసి పెట్టాలి, మీ పిల్లలు మిమ్మల్ని చూసి అసహించుకుంటారు, నా తండ్రి తాగి వచ్చాడు ఏం మనిషి అనుకుంటారు. కనుక తాగుబోతులైన సమాజం అభివృద్ధి చెందదు, తాగుబోతులైన సమాజం వెనుకబాటు పడుతుంది. అందుకోసమే తాగుబోతులు కాకుండా ఉండండి, మంచి లక్షణాలతో జీవించండి, మీ పిల్లలకి మంచి ఆలోచన ఇవ్వండి, మంచి చదువునివ్వండి, ఓ కొత్త సమాజ నిర్మాణం చేయండి, డబ్బుల్ని ఆదా చేయండి. మీరు ఖర్చు పెట్టే డబ్బు వృధాగా చేసే ఖర్చు మళ్ళీ తిరిగి మన చేతుల్లోకి రాదు. ఎవరైతే డబ్బును ఆదా చేసుకుంటారో వాళ్ళే సంపద మీద, భూమి మీద హక్కును పొందగలుగుతారు, వాళ్ళే సమాజం మీద హక్కును పొందగలుగుతారు, వాళ్ళే రాజ్యాధికారంలోకి వెళ్తారు. కనుక మీ ఊరిలో ఒక మంచి లక్షణాలు కలిగిన ఊరుగా మార్చుకోవాలంటే బుద్ధుడు నడిచిన దారిలో, పూలే నడిచిన దారిలో, సావిత్రిబాయి పూలే నడిచిన దారిలో, అంబేద్కర్ చూపిన మార్గంలో, రమాబాయి ఆచరించిన మార్గంలో మీ ఊరు నడవాలి. అప్పుడు మాత్రమే ఆ విగ్రహాలు పెట్టుకున్న దానికి ఒక అర్థం ఉంటుంది. కనుక మీరు ఇంతసేపు నా ఉపన్యాసం విన్న మీ అందరికీ పేరు పేరున జై భీములు తెలియజేస్తూ, వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.